Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. యుద్ధం ముగిసింది, భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ. దీనికి సంబంధించి ఏంటి, ఎందుకు ముగిసింది, అసలు నిజంగా యుద్ధం కాల్పుల విరమణ ఆగిందా అసలు? కానీ భారతదేశం మాత్రం ఒకటి చెప్తుంది, కాల్పుల విరమణ జరిగినా అది మేము సహించం, ఎనీ టైం మేము దాడి చేస్తూ ఉంటున్నారు. ఇంతకీ దేని గురించి అన్నారు ఆ వ్యాఖ్యలు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాల్పుల విరమణకు భారత్ అంగీకారం ప్రకటించింది. Pakistan director general of military operation ఇవాళ మధ్యాహ్నం 3:35 భారత్ డీజీఎంఓకి ఫోన్ చేసింది భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. సాయంత్రం 5 గంటల నుంచి కూడా భూమిపైన, గగనతలంలో, సముద్రంలో అన్ని రకాల కాల్పును, సైనిక చర్యలు ఇరుపక్షాలు నిలిపివేయాలని కూడా వారితో ఒప్పందం కుదిరిందని కూడా తెలిపారు. ఈ ఒప్పందాన్ని ఆయన అమలు చేయడానికి ఇవాళ రెండు వైపుల నుంచి కూడా సూచనలు ఇస్తున్నట్టు కూడా చెప్పుకొచ్చారు. Directors general of military operation May 12న మళ్ళీ చర్చలు జరుపుతుందని కూడా ప్రకటించారు. అయితే భారత్ పాక్ కాల్పుల విరమణకు అంగీకరించాయంటూ కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా ప్రకటన చేసిన విషయం మనందరికీ తెలిసిందే. యుద్ధ సమయంలో ఇరు దేశాల విజ్ఞత పాటించేందుకు ధన్యవాదాలు కూడా ఆయన తెలియజేశారు. అమెరికా మధ్యవర్తిత్వంలో సుదీర్ఘ మంతనాల తర్వాత కూడా తక్షణ సంపూర్ణ విరమణకు ఇరు దేశాలు ఒప్పుకున్నాయని కూడా చెప్పుకొచ్చారు. ట్రంప్ ఈ ట్వీట్ చేసిన కొద్దిసేపటికే భారత్ కూడా కాల్పుల విరమణ ప్రకటిస్తున్నట్టు అంటే చేస్తున్నట్టుగా కూడా ప్రకటన చేసింది. పహల్గామ్తో గత నెల 22 ఉగ్రవాదులు టూరిస్టులు అంటే మతం పేరు అడిగి మరీ కాల్చి చంపడం, పాకిస్తాన్ భూభాగం పైన కూడా భారత్ దాడులు జరిపింది. దీంతో పాకిస్తాన్ కూడా భారత్ భూభాగం పైన దాడులు యత్నించింది. భారత్ ధీటుగానే సమాధానం చెప్పింది. పాకిస్తాన్ ప్రకటన ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా కాల్పుల విరమణ కూడా అంగీకరించాయంటూ కూడా పాకిస్తాన్ ఉప ప్రధాని ఇషాక్ దార్ కూడా ట్వీట్ చేశారు. తమ దేశం కోసం ఎల్లప్పుడూ శాంతి భద్రతలు కోరుకుంటామని చెప్పుకొచ్చారు. తమ సార్వభౌమత్వం, ప్రాదేశిక సమగ్రత పైన రాజీ పడకుండానే శాంతి భద్రతను కట్టుబడి ఉంటామని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ఉగ్ర చర్యలకు పాల్పడితే యుద్ధ చర్యలకు పాల్పడినట్టే అంటూ కూడా పాకిస్తాన్కు భారత్ అయితే వార్నింగ్ ఇచ్చింది. భవిష్యత్తులో ఏదైనా ఉగ్రవాద చర్యలు పాల్పడితే భారత్ పైన యుద్ధ చర్యలు పాల్పడడంగా పరిగణిస్తామని కూడా కేంద్ర సర్కార్ నిర్ణయం తీసుకున్నట్టు ప్రభుత్వ వర్గాలు అయితే మీడియాకు తెలిపాయి. అయితే భారత్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ప్రకారం ఇకపైన దేశంలో జరిగేటువంటి ఉగ్రదాడులకు యుద్ధంగానే పరిగణిస్తామనేది కూడా, అందుకు తగ్గట్టుగా భారత్ స్పందిస్తుందనేది కూడా చెప్పుకొచ్చారు. ఏదేమైనా ఇరు దేశాల మధ్య యుద్ధం అయితే ఆగింది. నిజంగా ఉగ్రవాదులు దాడి చేస్తే మాత్రం అది పాకిస్తాన్ యుద్ధాన్ని కోరుకుంటుందనే ఒక విధానాన్ని కూడా ఇక్కడ మోడీ సర్కార్ అయితే భావిస్తుంది. ఇకనైనా ఇరు దేశాల మధ్య శాంతి అంటే దాయాదులు అంటూ ఉంటారు ఇండియా పాకిస్తాన్ కాబట్టి దాయాదుల మధ్య పోరు క్రికెట్లో ఉండాలి కానీ యుద్ధంలో ఉండకూడదని కొన్ని ప్రపంచ దేశాలు అయితే కోరుకుంటున్నాయి. అయితే ఇక్కడ ఇండియా కూడా పాకిస్తాన్తో యుద్ధం చేయాలని ఏమీ అనుకోవడం లేదు. కాకపోతే ఎందుకు అనుకుంటుందంటే ఉగ్రవాదం పైన మాత్రం ఉక్కుపాదం మోపాలి, ఉగ్రవాదాన్ని మీరే అణిచివేయండి, లేదో మీకు కాకపోతే మాకు వదిలేయండి అంటూ కూడా చెప్తుంది ఇండియా. అందుకోసమే. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.